గజ్జెలు కట్టిన కాళ్లకు చెప్పులు, ఇది వినడానికి కొంచెం ఇబ్బందిగా ఉన్నటువంటి విషయం. ఎందుకంటే రీసెంట్గా కొన్ని ప్రోగ్రామ్స్ మధ్యలో ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత కొంతమంది కాళ్ళకు అలా చూడటం జరుగుతోంది. అవి చాలా ఇబ్బందికరంగా ఉంటాయి. ఎందుకంటే మనము పూజ చేసుకుని దైవంతో సమానంగా ఆ నటరాజస్వామికి ప్రతీకగా మనము నమస్కారం చేసుకున్న కట్టుకున్నటువంటి గజ్జెలను కట్టుకున్న కాళ్లకు పాదరక్షలు వేసుకుని చేసినట్లయితే కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది కదా. కింకిణి యొక్క లక్షణం చెప్తూ ఆ కింకిణి ఏదో కాదు, నక్షత్ర దేవతాకములు అని చెప్పన్నారు. అంటే ఒక్కొక్క నక్షత్రము ఒక్కొక్క గజ్జెగా మలచి నీ కాళ్లకు అందింది. ఎందుకంటే వందల మంది నాట్య విద్యార్థుల మధ్యలో నువ్వు చేస్తున్నటువంటి నీకు నీ యొక్క విలువ తెలియకపోవచ్చు. కానీ లక్షలాది మంది పిల్లలను కేటగరైజ్ చేసి కొద్దిమంది నాట్యంపై ఇంట్రెస్ట్ చూపిస్తే వారి మధ్యలో కొద్దిమంది పేరెంట్స్ ఇంట్రెస్ట్ చూపించి ఆ ఇంట్రెస్ట్ ద్వారా డ్యాన్స్ క్లాస్ తీసుకొచ్చినటువంటి పిల్లల మధ్యలో ఒక నాట్యాన్ని బేసిక్స్ నుంచి నేర్చుకుని ఆ తరువాత ఒక అర్హతను పొంది గజ్జెలు కట్టుకునేటువంటి సందర్భం వచ్చినప్పుడు దాని యొక్క విలువ చాలా ఎక్కువ ఉంటుందని నీకు తెలుస్తుంది. గజ్జెలను దైవ సమానంగా చూద్దాం. గజ్జెలు కట్టిన కాళ్లకు చెప్పులు వేయకుండా, చెప్పులు వేయాల్సి వస్తే గజ్జెలు తీసి పక్కన పెట్టుకుని జాగ్రత్త చేసుకుని తర్వాత వేసుకునే విధంగా ఆ యొక్క సంస్కారాన్ని మన నాట్య విద్యార్థులకు అందిద్దాం. Thank you. Hope you can understand.